Very powerful affirmations. అందరూ చేయాల్సింది ఒకే ఒక affirmation daily, all my life comes to me with ease and joy and glory. బాగాలేదు బాగాలేదు, నా లైఫ్ బాగాలేదు, ఇది జరగట్లేదు, ఇది అవ్వట్లేదు, ఈ పని అవ్వట్లేదు, నేను కోరుకున్నట్టుగా లేదు, చాలా కష్టపడుతున్నాను అనుకున్న వాళ్ళకి ఓన్లీ వన్ అఫర్మేషన్ అండి. All my life comes to me with ease and joy and glory. All my life comes to me with ease and joy and glory. మీకు కావలసిన ఏదో ఐదు అఫర్మేషన్స్ తయారు చేసుకోండి. బాగా త్వరగా మీకు మీ కోరికలు తీరాలంటే ఒకే ఒక దారి ఏంటంటే, చాలా పవర్ఫుల్ ట్రిక్ మీకు ఒకటి చెప్తున్నాను, టెక్నిక్. ఇది మీరు ఎలాగైనా ఇది తీరుతుంది. మీకు ఏ ఏం చేసినా ఎలా చేసినా మీకు ఇది ఐదు తీరుతుంది. కానీ ఐదు మీరు అఫర్మేషన్స్ తయారు చేసుకోవాలి. అది చాలా చిన్న చిన్నగా. ఒకటి నేను చెప్పాను కదా, all my life comes to me with ease and joy and glory. ఇంకా మీకు ఏమేం కావాలి, జాబ్ కావాలా, మీకు ఏం కావాలంటే అది, ఇల్లు కావాలా, మీకు ఏం కావాలి, మీకు ధనం కావాలా, మీకు ఏం కావాలి, మీకు సక్సెస్ కావాలా, మీకు సిఏ అవ్వాలనుకున్నారా, మీ ఎగ్జామ్ పాస్ అవ్వాలనుకుంటున్నారా, ఏదైతే అది మీరు ఒక ఐదు అఫర్మేషన్స్ రాసుకోండి. ఐదు అఫర్మేషన్స్ రాసి నార్త్ ఈస్ట్లో అతికించాలి. సర్కిల్ చేయండి, గ్రీన్ పెన్తో రాయండి. చూడండి ఎలా తీరిపోతుందో మీరు. ఇంకా కొన్ని అఫర్మేషన్స్ నేను మీకు చెప్తాను, కానీ మీకు కావాల్సిన అఫర్మేషన్స్ మీరు రాసుకోవచ్చు. I welcome success with open arms. ఇప్పుడు మీరు అలాంటి కోరికలు ఏమీ లేవనుకుంటే నేను చెప్పినవి మీరు రాసుకోండి. I can do anything I set my mind to. I'm strong, I'm worthy, I'm enough, I'm a money magnet, I'm capable, I deserve happiness, I am loved, I trust the journey of my life, I am in control of my thoughts and emotion, I am grateful for all that I have. మీరు మీకు కావాల్సినవైన ఐదు అఫర్మేషన్స్గా చేసుకొని రాసుకోండి, లేదంటే నేను చెప్పినవి రాయండి. ఇందులో మీకు ఏవి నచ్చితే అవి రాసుకొని అతికించండి. యాక్చువల్గా ఎగ్జాక్ట్గా మీకు కావాల్సింది ఏంటి అనేది మీరు రాసుకోవచ్చు. లేదంటే ఇది మీరు నేను చెప్పిన అఫర్మేషన్స్ మీరు రాసి పెట్టుకుంటే మీరు మీలో లైఫ్లోని చేంజెస్ని మీరు చూస్తారు, పాజిటివ్ చేంజెస్ని, పాజిటివ్ ఎఫెక్ట్స్ని చూస్తారు. Thank you, thank you so much. Thank you all. Thank you universe. Subscribe my channel and share the video. Thank you, thank you, thank you so much.